హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను సెమీ స్టిచ్చెడ్ డ్రెస్ అన్నది చూపిస్తున్నాను. ఏ విధంగా కటింగ్ అదే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మామూలుగా మనం బ్లౌజ్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో అదేవిధంగా ఫోల్డింగ్ అన్నది మన వైపు, ఓపెనింగ్స్ అనేవి మనకి ఆపోజిట్ సైడ్ ఉన్నట్లుగా చూసుకోవాలి. బట్ నేను ఇక్కడ డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంతా కూడా ఒకేసారి కటింగ్ అన్నది అయిపోతుంది అనమాట. చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి మనం ఈ విధంగా కటింగ్ చేసుకుంటాము. సో ఇక్కడ లూజ్ ఎంత వచ్చిందో చెస్ట్ లూజు అంతా మార్క్ చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్స్ అన్నవి డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నెక్ షోల్డర్ కలిపి ఒక 5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. నెక్ అయితే 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్క్ చేయడం అయింది కదా. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఎంతైతే తీసుకున్నామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది చంక్ డౌన్ కోసం. సో ఇక్కడ ఒక 6 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేశాను అనమాట. ఇలా మార్క్ చేసిన తర్వాత స్కేల్ తీసుకొని ఎల్ షేప్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనం సైడ్ నుండి కూడా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా 5.5 ఇంచెస్ దగ్గర ఉందా లేదా అన్నది. సో నేను ఇక్కడైతే కరువు స్కేల్ తీసుకొని రౌండ్ అన్నది మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఆర్మ్ లూజ్ అన్నది కరెక్ట్గా సరిపోయిందో లేదా అన్నది. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడు ఇలా మార్క్ చేసాం కదా, ఇక్కడ neck height, front neck height, back neck height ఈ రెండు కూడా మార్కింగ్ అన్నది చేస్తున్నాను. మార్కింగ్ చేసి ఇలా స్కేల్తో లైన్స్ అయితే ఏ నెక్ ఆ నెక్ మార్కింగ్ చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించే విధంగా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. పై వైపున కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా కటింగ్ చేస్తాను. ఇక్కడ నేను నెక్ అయితే ఏమీ కటింగ్ చేయలేదు, ఎందుకంటే మనకి నెక్ చూడండి ఇలా డిజైన్లా వచ్చిందనమాట. సో ఇది మన నెక్ కన్నా చాలా బ్రాడ్గా ఉంది, అంటే చాలా వెడల్పుగా ఉంది, హైట్గా కూడా ఉంది. ఈ నెక్కి సెట్ చేసి ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేయాలన్నమాట. ఇంకా ఒరిజినల్ క్లాత్కి అయితే మిడిల్లో అటాచ్ వచ్చిందనమాట. మనం ఇంకేం చేయలేము, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఆ అటాచ్ అనేది అలానే ఉంటుంది. ఇంకా పై టాప్ని అయితే కటింగ్ చేయడం అయింది కదా. ఇది స్కర్ట్ అంతా కూడా ఇలా సెమీ స్టిచ్చింగ్లా వచ్చింది. బట్ మనం కుట్టవలసిన నడుము సైజ్కి దీనికి చాలా డిఫరెంట్ అనమాట.
చాలా చిన్న పిల్లది. సో చూస్తుంటే ఇదైతే చాలా ఎక్కువగా ఉంది. మనం హైట్ కూడా కొంచెం ఎక్కువే అనమాట. నేను ఇక్కడ ఏం చేశానంటే హైట్ ఫస్ట్ కటింగ్ చేస్తాను. ఎంత హైట్ వచ్చిందో చెక్ చేస్తున్నాను. నేను ఇక్కడ స్కర్ట్ని ఇలాగ ఆఫ్గా ఫోల్డ్ చేసి పైనుండి ఎక్కడైతే ఫోల్డ్ చేసామో కరెక్ట్గా పైన కార్నర్ నుండి కూడా ఇలా కొంచెం కొంచెం టేప్తో చెక్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. నాకు 28 అలా రావాలన్నమాట హైట్, బట్ ఇక్కడ చాలా ఎక్కువ వచ్చింది. సో నేను మిగతా పార్ట్ ఏదైతే ఉందో దాన్ని, అంటే 28 వచ్చింది కదా, ఇంకా మనకి 5 ఇంచెస్ అన్నది ఎక్స్ట్రా ఉన్నట్టుంది ఇది. సో 5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసి కటింగ్ అన్నది చేసేస్తున్నాను పై వైపున. ఇలా అక్కడక్కడ 5 ఇంచెస్కి అయితే మార్కింగ్ అన్నది చేశాను అనమాట. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి మళ్ళీ కరెక్ట్గా 5 ఇంచెస్కి ఉందా లేదా అన్నది. మళ్ళీ అదేవిధంగా కింద వైపున కూడా కరెక్ట్గా 5 ఇంచెస్ అన్నది వచ్చింది. అంటే కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉన్నట్లుగా చూసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మనకి పైన నడుం లూజు ఎంతైతే ఉందో దానికన్నా మనం కటింగ్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువ అన్నది అవుతుంది. మనకి యాక్చువల్గా నడుం లూజ్ అన్నది ఎంత ఉండాలన్నమాట. చూసారు కదా, ఎక్స్ట్రా ఒక 10 ఇంచెస్ వరకు కూడా ఉంది. నేను ఏం చేస్తున్నానంటే ఇది మనకి ఇలా అటాచెస్ లాగా వచ్చింది కదా, ఇలా చిన్న చిన్నది ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మిషన్ మీద పెట్టి మీ అందరికీ కూడా చూపిస్తాను చూడండి. కరెక్ట్గా నాకు ఎక్కడైతే అటాచెస్ వచ్చాయో, అంటే ఇది కొంచెం అనార్కలి మోడల్లో ఉంది. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే కటింగ్ చేశాను కదా, సో లైనింగ్ను ఒరిజినల్ క్లాత్ కొంచెం సపరేట్ అయితే అయ్యాయి. అందుకోసమని ఫస్ట్ లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి కలిపి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా మామూలుగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఏమైందంటే మనకి కటింగ్ చేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో కొంచెం ఎక్స్ట్రా అయ్యింది. సో మనకి ఎక్కడైతే ఎక్స్ట్రా అనిపిస్తుందో అక్కడ ఇలా ఫోల్డ్ చేసి నేను స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఎందుకంటే దీన్ని సపరేట్గా కటింగ్ అది చేయలేం కదా, అందుకోసం లైనింగ్ క్లాతే కాబట్టి పర్వాలేదు. అందుకనే నేను ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఇలా చేసిన తర్వాత చూడండి, నాకు ఇక్కడ ఇలా జాయింట్లా అయితే వచ్చింది కదా. ఎక్కడైతే జాయింట్ వచ్చిందో అంటే ఫోల్డ్ వచ్చి స్టిచ్ వచ్చిందో కరెక్ట్గా అక్కడికి ఫోల్డ్ చేసి నేను ఇలా 1 ఇంచ్ పెట్టి మనకి ఈ స్టిచ్లోకి కలుపుకుంటూ వచ్చేయాలన్నమాట. మొత్తం అంతా కూడా ఒకే లెవెల్ కాకుండా లైట్గా పైన 1 ఇంచ్ ఉంచాం కదా, కిందకు వచ్చేసరికి అలా తగ్గించుకుంటూ వస్తామంటే మనకి కవర్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసిందో కదా.
ఇలా మొత్తం అంతా చేసేటప్పటికి మనకి నడుము లూజ్ అన్నది సరిపోతుంది. నేను మొత్తం అంతా కూడా ఇక్కడ ఇదే విధంగా స్టిచ్ అన్నది వేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ముందు మనం ఈ అటాచ్లన్నీ చేయడానికి పైన ఉన్న నడుము పట్టి అయితే విప్పేసుకున్నాను నేను. సో ఇప్పుడు దాన్ని అటాచ్ చేసేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా పెట్టుకొని పైనుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పి మనకి బ్యాక్ సైడ్ని కూడా ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా పెట్టుకోవచ్చు. తాడు ఏదైనా కూర్చుకొని అంటే హ్యాంగింగ్స్ కానీ లేదంటే నార్మల్గా తాడైనా కూర్చేసుకోవచ్చు. కానీ హ్యాంగింగ్స్ పెట్టుకుంటే మంచి లుక్ అన్నది వస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, ఆ థ్రెడ్స్ వేసుకొని అందులో ఈ హ్యాంగింగ్స్ కనుక వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. బట్ కస్టమర్ ఇచ్చిన అమౌంట్కి నేను అది వేసానంటే నాకు కొంచెం లాస్ అనేది వస్తుంది. అందుకని నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట, వేయట్లేదు నేనైతే. సో మనం ఏమైనా స్టిచ్ చేసుకుంటే అలాంటివన్నీ చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఎంత ఇచ్చారో మనం అంతతోనే ఫినిష్ చేయాలి స్టిచ్చింగ్ ఎప్పుడు కూడా. సో ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, చూడండి నేను ఇప్పుడు బ్యాక్కి తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ క్లాత్తో మనం లాడా కుట్టు వేసినా సరే అంత బాగోదు, ఇది కొంచెం
జారిపోయే క్లాత్లా ఉందన్నమాట. సో అందుకోసమని ఈ క్లాత్తో లాడా కూడా కుట్టడం వేస్ట్. అందుకే కస్టమర్కి అయితే నేను ఇదే విధంగా ఇస్తాను, ఏదైనా తాడు ఉంటే వేసుకోమన్నాను అనమాట. సో ఇలా పైన ఒక టాప్ స్టిచ్ వేసామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కొంచెం అటు ఇటు అయినా సరే ఫోల్డ్ చేస్తాం కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. లాస్ట్లో అయితే కొంచెం రఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం సైడ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ సైడ్ నుండి నేను స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. చూడండి, స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేసి ఇలా ఒక 1 ఇంచ్ వరకు కూడా స్టిచ్ అనేది చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు ఫోల్డ్ మీద ఉంది క్లాత్ అనేది, సో ఆ ఫోల్డ్ మీద అలా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సైడ్ వైపున ఆల్రెడీ ఓవర్లాక్ అది చేసే వచ్చింది మనకి. ఇక్కడ నేను సింపుల్గా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను అంతే.
చూసారు కదా, ఇది సెమీ స్టిచ్ కాకపోతే మనకి ఇంకా డబుల్ వర్క్ అన్నది అవుతుంది నార్మల్గా కుట్టిన దానికన్నా కూడా. నార్మల్గా కుట్టింది ఒక అరగంటలో కుట్టియచ్చు స్కర్ట్ అన్నది. బట్ ఇది చూసారు కదా ఎంత టైం పట్టిందో. నాకైతే ఒక 1 అవర్ వరకు కూడా పట్టింది ఇవన్నీ అడ్జస్ట్ చేసి నడుము లూజ్కి మ్యాచ్ అయినట్టుగా పైన ప్రిల్స్ అవన్నీ సెట్ చేసి హైట్ సెట్ చేసి ఇవన్నీ సెట్ చేసి కుట్టడానికి కొంచెం టైం అయితే తీసుకుంది. అండ్ ఇక్కడ నేను డబల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను. అదే మనం సింగిల్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఇన్ని అటాచ్మెంట్స్ ఉండవు కదా, ఈజీగా ఉంటుంది కొంచెం. సో కింద వైపున కొంచెం రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవడమే. చూడండి ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట స్కర్ట్ది. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ నడుం లూజ్కి పైన మనకి ఎంత నడుం లూజ్ ఉందో అంతా కూడా అడ్జస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక్కడ బ్లౌజ్ని అయితే నేను ఇందాక కటింగ్ చేయలేదు కదా, సో ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి డెఫినెట్గా ఫ్రంట్ పార్ట్లో అతుకు అన్నది ఉంది, ముందే బ్లౌజ్ పీస్లోనే అతుకుంది చూసారు కదా. ఇక్కడ జాయింట్ వచ్చింది మనకి. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ని అయితే ఈ లేస్ అయితే ఫస్ట్ తీసేస్తున్నాను నేను. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ అన్నది వస్తుంది కానీ అంత లేకుండా మనం చూసుకోవచ్చు, ఎందుకంటే డిజైన్ అది ఏమి ఉండదు కాబట్టి మనకి ఎక్కడ నీట్గా సెట్ అయితే అక్కడ పెట్టి కటింగ్ అన్నది చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా పెట్టుకొని చుట్టూ కూడా కటింగ్ చేసేస్తున్నాను. నెక్ మాత్రం నేను కట్ చేయలేదు, ఇక్కడ కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేసుకోవచ్చు అనేసి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అన్నది అయిపోయింది. ఇక్కడ చూడండి, మనకి కటింగ్ చేసేటప్పుడు మీకు చెప్పాను కదా, మనకి బ్లౌజ్ పీస్ వచ్చింది, అందులో నెక్ అన్నది చాలా బ్రాడ్గా వచ్చిందని. సో నేను ఇక్కడైతే ఇలా చెక్ చేసుకొని ఇలా క్రాస్గా పెట్టి చేసామంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ కూడా నెక్ని ఫస్ట్ స్టిచ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా వేసిన తర్వాత ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి కలిపి నెక్ దగ్గర మిడిల్లో పైనుండి ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే మనం నెక్ స్టిచ్ చేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటాయి, మనకి స్టిచ్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మనకి బ్యాక్ వైపు తిప్పామంటే నెక్ ఏ విధంగా వచ్చిందో మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో ఆ నెక్ తిరిగినట్లుగా మనం వెనక నుండి ఈజీగా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయచ్చు. సో నేను బ్యాక్ వైపు నుండి స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మనం ఏదైనా మోడల్ నెక్స్ ఇలాంటివి స్టిచ్ చేసేటప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ నేను ఇక్కడ ఎటువంటి can can కూడా యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ వర్క్ వచ్చింది కదా, కొంచెం బేస్ అనేది ఉంటుంది. మరీ థిన్గా ఉన్న క్లాత్లకి అయితే మనం యూజ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ అలాంటివన్నీ యూజ్ చేయక్కర్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఇలాంటివి వేయాలంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది. చుట్టూ కూడా టక్స్ ఇస్తామంటే మనకి రౌండ్ అనేది చాలా బాగా తిరుగుతుంది. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. పైనుండి మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే లైనింగ్ క్లాత్ పైకి వచ్చేసినట్టు కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూడండి కరెక్ట్గా డిజైన్ ఎక్కడొచ్చిందో, మనకి ఫోల్డింగ్ ఎక్కడైతే ఉందో దాని పక్క నుండే స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మనకి మిడిల్లో ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉంటుంది కదా, దాన్ని అంతటిని నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కటింగ్ చేసుకొని టక్స్ ఇచ్చి అప్పుడు మనం నెక్ని రివర్స్ చేసి పైనుండి టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నెక్ స్టిచ్ చేసేటప్పుడు ఎలాంటి నెక్ అయినా డిజైన్స్ వచ్చినప్పుడు చాలా స్లోగానే చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. మనం ఎంత స్లోగా చేస్తే అంత మంచిది. ఇక్కడ చూసారు కదా, నాకు నెక్ రౌండ్ అన్నది ఎలా బాగా తిరిగిపోయిందో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నేను మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా కూడా చూపించట్లేదు ఇందులో, ఎందుకంటే చాలా మీ అందరికీ కూడా తెలుసు అనుకుంటున్నాను. వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువ అవుతుందన్నమాట. అందుకోసమని ఇక్కడితో వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.